హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందినటువంటి వార్త అంగన్వాడీలకు ఏపీ ప్రభుత్వం గుడ్న్యూస్, చాలా చాలా గుడ్న్యూస్ అండి ఇది. anganwadi టీచర్లందరూ కూడా ధర్నాలు చేయడము జరుగుతోంది, హెల్పర్స్, టీచర్స్. బట్ anganwadi వర్కర్ల సమస్యలపై కీలక ప్రకటన చేశారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు. నవంబర్ 16వ తేదీన anganwadi కార్యకర్తలు, మినీ కార్యకర్తలు జిల్లా స్థాయి కలెక్టరేట్ల వద్ద ఆందోళనలు మా దృష్టికి వచ్చాయని తెలిపారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు.
కలో పేరు
anganwadi సిబ్బంది యొక్క ప్రతి సమస్య మీద ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉన్నదని, దశల వారీగా అంగన్వాడీలతో చర్చించి ప్రతి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ప్రకటించారు.
ని
మరి సమ్మెలు, ఆందోళనల వల్ల మాత్రమే సమస్యలు అనేవి పరిష్కరించబడవని వివరించారు. anganwadi సిబ్బందికి గ్రాట్యుటీ చెల్లింపు విషయం ప్రభుత్వం పరిశీలనలో ఉందని చెప్పారు. మరి anganwadi సిబ్బంది అందరూ కూడా సానుకూల దృక్పథంతో ఆలోచించి సేవలలో ఎటువంటి ఆటంకం కలగకుండా చూడాలని, గర్భిణీలు, బాలింతలు, పిల్లలకు అందించవలసినటువంటి సేవలకు ఆటంకం లేకుండా చూడాలని కోరారు. గర్భిణీలు, బాలింతలు, పిల్లలకు అలాగే మీ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని హామీ. మరి ఇటువంటి మంచి వార్త అయితే రావడం జరిగింది. ఏపీలో మొత్తం 55,607 anganwadi కేంద్రాలు ఉన్నాయి. 5,31,446 గర్భవతి బాలింతలు, 13,03,384 మంది 3 సంవత్సరాలలో పిల్లలు, అలాగే 7 లక్షల మంది 3 నుంచి 6 సంవత్సరాల పిల్లల వయసు వారికి ఆరోగ్య పోషకాహార సేవలు anganwadi ద్వారా అందజేయడం జరుగుతుందని తెలిపారు. మరి anganwadi సిబ్బంది అయితే ఈ విధంగా పనిచేస్తున్నారు. వీరు మంచిగా అందరికీ కూడా సేవలు అందజేయడం జరుగుతుంది. anganwadi కార్యకర్త, సహాయకురాలు తల్లి పిల్లల ఆరోగ్యానికే కృషి చేస్తున్నారు. ఇదైతే అభినందనీయమని తెలిపారు. ప్రీ స్కూల్ కార్యక్రమాల నిర్వహణలో కార్యకర్తలు చక్కగా పనిచేయుట కేంద్రాల సందర్శనలో గమనించామని కూడా తెలియజేశారు. మరోవైపు అంగన్వాడీల గురించి శాసన మండలిలోనూ మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వరుసగా నిధులతోటి 70 కోట్ల విడుదల చేసినట్టు, ఈ నిధులతో టీవీలు, ఆర్ఓ ప్లాంట్లు, బెంచీలు, అలాగే పిల్లలకు బొమ్మలు ఇటువంటివి కూడా కొననున్నట్టుగా వెల్లడించారు. మరి ఇదే కాకుండా మరొక ముఖ్యమైనది మినీ anganwadi కేంద్రాలను మెయిన్ anganwadi కేంద్రాలుగా కూడా మారుస్తామని రాష్ట్ర స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు చెప్పారని ఐసిడిఎస్ పీడీ ఎన్ సూర్యలక్ష్మి గారు ఆదివారం నాడు తెలపడం జరిగింది. మరి ఇదైతే మంచి వార్త కదండి. Thank you friends.